వకుళాదేవి ఆకాశరాజుతో పెళ్లి మాటలు పలుకుట మాటలు పలుకుట. వకుళాదేవి ఆకాశరాజు వద్దకు రావడం, తనను తాను పరిచయం చేసుకోవడం, తన కుమారుని అందచందాలను, గుణగణాలను, గోత్రనామాలను వివరించడం, తరువాత ఆకాశరాజు కూడా తన గురించి తాను పరిచయం చేసుకోవడం, తమ కుల గురువులను పెద్దలను సంప్రదించి కబురు చేస్తాననడం వరకు మా భజన మండలి అతివలు గాన రూపంలో మీకు వినిపిస్తారు. సుఖముని శ్రీనివాసులకు లగ్నపత్రిక అందించడం. శుకమహాముని శ్రీనివాసుడు వకుళామాత నివాసముండు శేషాచలము చేరి వారి అతిథి మర్యాదలు స్వీకరించి ఎంతో సంతోషముతో శ్రీనివాసుడిని శుభమస్తు కళ్యాణమస్తు అని దీవించి శుభ లగ్నపత్రికను వకుళామాతకు శ్రీనివాసునకు ఎలా చదివి వినిపిస్తున్నాడో చూడండి. మరి గురువర్యులనే ఆహ్వానించి తగు రీతినే పూజించి
శ్రీనివాసుల పద్మావతి ప్రేమ వృతాంతము తెలిపెనుగా.
శుకముని ఎంతో ఆనందించి మంచి వార్తనే తెలిపావంటూ
బృహస్పతిని వెంటనే పిలిచి శుభలగ్నములే పెట్టించే.
వైశాఖ శుద్ధ దశమి నాడు శుక్రవారము రోజునను
శుభగడియలనే చూసిన వారు లగ్న పత్రిక రాసేవారు.
ఆకాశరాజు శుకయోగీంద్రు లగ్న పత్రిక అందించే
పూజలు అయినా మీరే వెళ్ళి వకుల మాతకు తెలిపిరండు.
శుకముని ఎంతో సంతోషించి శేషాచలమే చేరెనుగా.
శ్రీనివాసుడే ఎదురు ఏగి వందనమిడుచు ఆహ్వానించే.
వకుళామాత వందనమిడుతూ
పళ్ళు
మునికే పెట్టే.
పెద్దలు మీరు ఊరికి రారు, వచ్చిన వివరము తెలుపుము స్వామి.
శుకముని అప్పుడు చిరునవ్వులతో లగ్న పత్రిక అందించే.
శ్రీనివాసుడే చేతను పట్టి వకుల మాతకు వినిపించెనుగా.
వకుళమాత సంతోషించి సమ్మతి పత్రం రాసిచ్చే.
లగ్నం వేళకు వచ్చేదమంటూ మునివర్యులనే సాగానంపే.
వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగుగగా.
ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందుగదా.
చూడండి ఆ లగ్న పత్రిక ఎలా ఉందో ఒక్కసారి చదివి వినిపిస్తాను. శుభమస్తు, శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. వివాహ మహోత్సవ ఆహ్వాన శుభలగ్న పత్రిక. శ్రీ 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 శేషాచల నివాసుడైన శ్రీనివాసునకు ఆకాశరాజు వాయు రాయు శుభలాకార్థములు. ఈ సంవత్సరం వైశాఖ శుద్ధ దశమి శుక్రవారము దినమున అపూర్వ మహిమలు కలవాడవు, భువనైక పాలకుడవు, జగదేక సౌందర్యమూర్తివి అయిన శ్రీనివాసుడు అను నామధేయము గలవాడు అయిన నీకు నా కుమార్తె చిరంజీవి సౌభాగ్యవతి పద్మావతిని ఇచ్చి నాచే సాలంకృత కన్యాదానమనర్ప దైవజ్ఞులు నిశ్చయించినారు. గాన ఏత శుభముహూర్తమునకు తాము కుటుంబ బంధు మిత్ర సపరివారంగా విచ్చేసి మదర్పిత చందన తాంబూలాది సత్కారములను గైకొని నన్ను, మా బంధుకోటిని, మా రాజ్య ప్రజలను ఆనందింపచేయ కోరుచున్నాము. ఇవే అనేక శుభలాకార్థములు. మంగళమహ శ్రీ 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 ఇట్లు ఆకాశరాజు నారాయణపురము. గోవిందా
గోవిందా గోవిందా గోవిందా.
గోవిందా గోవిందా. అలా ఆకాశరాజు ధరణీదేవి స్థానములో ఒక్కసారి ఇప్పుడు మీరు ఆకాశరాజు ధరణీదేవి నేను చెప్పినట్టనండి. ఆకాశరాజు ధరణీదేవి స్థానంలో ఉన్న మేము అనండి. ఆకాశరాజు ధరణీదేవి స్థానములో ఉన్న మేము మా కుమార్తె పద్మావతీదేవిని శేషాచల నివాసులైన
ఆకాశరాజు ధరణీదేవి స్థానంలో ఉన్న మేము మా కుమార్తె పద్మావతి దేవిని శేషాచల నివాసులైన వకుళామాత ప్రియపుత్రుడు శ్రీనివాసునకు ఇచ్చి
వకుళామాత ప్రియపుత్రుడు శ్రీనివాసునకు ఇచ్చి కన్యాదానము చేయుట కొరకు
కన్యాదానము చేయుట కొరకు దేవతా ఋషి అయిన బృహస్పతి వారు నిర్ణయించిన శుభముహూర్తమునకు ఇదే మా ఆహ్వాన శుభలేఖార్థములు.
దేవతా ఋషైన బృహస్పతి వారు నిర్ణయించిన శుభముహూర్తమునకు ఇదియే మా ఆహ్వాన శుభలాకార్థములు. సకల దేవతా సమేత బంధుమిత్రుల సమేతంగా గురుదేవుల సమేతంగా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన
సకల దేవతా సమేత బంధుమిత్రుల సమేతంగా గురుదేవుల సమేతంగా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీనివాసునితో
శ్రీనివాసునితో మా నారాయణపురము వచ్చి
నారాయణపురం మూర్తి పద్మావతి దేవిని పరిణయమాడి మమ్ములను ఆనందింపజేసి మా సత్కార్యములను స్వీకరించి మమ్ములను
పద్మావతీదేవిని పరిణయమాడి మమ్ములను ఆనందింపచేసి మా సత్కార్యములను స్వీకరించి మమ్ములను ధన్యులను చేయవలసిందిగా కోరుచున్నాము.
ధన్యులను చేయవలసిందిగా కోరుచున్నాము.
ఏడుకొండలవాడ వెంకట్రమణ,
గోవిందా గోవిందా
ఆపద మొక్కులవాడ అనాథరక్షక దేవతనయ.
గోవిందా గోవిందా గోవిందా. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ.
శ్రీనివాసుడు ఆ లగ్న పత్రిక చూసి చాలా ఆనందించాడు. వకుళమాత సంతోషానికైతే అవధులు లేకుండా పోయాయి. శుకయోగికి వారిద్దరు కృతజ్ఞ కృతజ్ఞతలు చెప్పుకున్నారు. శ్రీనివాసుడు తన అంగీకార పత్రాన్ని శుకమునీంద్రులకు ఎలా వ్రాసిచ్చాడో వినండి, దయచేసి అందరూ కలిసి అనండి. గౌరవనీయులైన
గౌరవనీయులైన
ఏది సురేష్, ఏది కొంచెం సౌండ్ లేదు, ఇంకోటి ఉందేమో మైకి అమ్మా.
హాల్ హాల్ అన్ని హలో హలో.
గౌ గౌరవనీయులైన చంద్రవంశ కుల శిరోభూషణ శ్రీమన్ మహారాజా రాజ కులోభరణ ఆకాశరాజా మీకు మా వందనము.
గౌరవనీయులైన చంద్రవంశ శిరోభూషణ శ్రీమన్ మహారాజా రాజకులోభరణ ఆకాశరాజా మీకు మా వందనములు.
మీరు పంపిన శుభలేఖ మాకు అందినది.
మీరు పంపిన శుభలేఖ మాకు అందినది.
మీ అభిష్టానుసారమే
మీ అభిష్టానుసారమే కానియండి.
కానీయండి. మీరు పంపిన ఆహ్వానమునకు
మీరు పంపిన ఆహ్వానమునకు మేము అంగీకరిస్తున్నాము.
మేము అంగీకరిస్తున్నాము. ముహూర్త సమయమునకు హాజరు కాగలవాడను.
ముహూర్త సమయమునకు హాజరు కాగలవాడను.
అలా తన అంగీకారాన్ని తెలిపాడు శ్రీనివాసుడు. శేషాచల నివాసుడైన వకుళామాత స్థానంలో ఉన్న మేము మా ప్రియపుత్రుడు శ్రీనివాసునికి నారాయణపుర నివాసులైన ఆకాశరాజు ధరణీదేవి దంపతుల పుత్రికైన పద్మావతి దేవిని కన్యాదానము స్వీకరించుటకు దేవతా ఋషి అయిన బృహస్పతి వారు నిర్ణయించిన శుభముహూర్తము ఇదే మా అంగీకార శుభలగ్న పత్రిక. గోవిందా గోవిందా గోవిందా.
గోవిందా గోవిందా గోవిందా.
శ్రీనివాసుడు నారద మహాముని వద్దకు రావడం చూడండి. అక్కడికి ముహూర్తం నిశ్చయించారు. శ్రీనివాసుడు నారద మహాముని దగ్గరికి వచ్చాడు. శ్రీనివాసుడి వద్దకు నారద మహాముని వచ్చాడండి. శ్రీనివాసుడి పెండ్లి విషయం ముల్లోకాలకు తెలిసిపోయింది. ముల్లోకాలన్నీ ఎంతో ఆనందంతో ఉన్నారు. నారదముని రాకను గమనించిన శ్రీనివాసుడు, నారదా, పెండ్లి అంటే మాటలు కాదు కదా స్వామి, నా దగ్గర చూస్తే ధనము లేదు అన్న శ్రీనివాసు మాటలకు నారద మహాముని నవ్వుకున్నాడు. నవ్వుకొని, ఓ శ్రీనివాస, ఆది పురుషుడైన నీవు అడిగితే కాదని ఎవరంటారు స్వామి? శ్రీనివాసుని పెండ్లి అంటే ముల్లోకాలకి పండుగ కదా, మీరు పిలిస్తే దేవతలే దిగి వస్తారు అని ధైర్యం చెప్పాడు. నారద మహాముని ఆహ్వానం మేరకు దేవేంద్రుడు, కుబేరుడు, అగ్ని, వాయువు, వరుణు, సూర్యచంద్రులు, ముక్కోటి దేవతలందరూ శేషాచలం వచ్చేశారు. శ్రీనివాసుడు వారిని స్వయంగా ఆహ్వానించాడు. నారదుడు శ్రీనివాసుని సమస్య వారికి తెలియజేశాడు. ముల్లోకాలకు
నారదమునియే స్వామి చెంతకు అరుదించే.
నారదమునికి నమస్కరించి శ్రీనివాసుడు ఇటు పలికే.
పెండ్లి అనగా మాటలు కాదు, కాసులు నా కడలేనే లేవు.
శ్రీనివాసుడే పలికిన పలుకులు నారదముని ఆలకించి,
ఆది పురుషుడావైనా నీవు అడిగినంతనే కాదనదెవరు?
శ్రీనివాసుని పెండ్లి అనగా ముల్లోకాలకు పండుగ కాదా?
నీ పిలుపునే వింటే చాలు దేవతలందరూ దిగి వచ్చెదరు.
నారదముని పలుకులు వింటూ శ్రీనివాసుడే ఆనందించి,
పెద్దలు మీరు ధైర్యము చెప్పి ముందుకు నడుపుము దీవెనలిచ్చి.
స్వామి ఆనతి శిరమున దాల్చి నారదముని సంకల్పించగా,
ఈశ్వరుడంతట బ్రహ్మతో కూడి శేషాచలమే అరుదించే.
దేవేంద్రుడొచ్చే, కుబేరుడొచ్చే, అగ్నివాయువు వరుణుడు వచ్చే,
సూర్యచంద్రులు గ్రహములు వచ్చి స్వామిని చూడగా ఆనందముతో.
శ్రీనివాసుడే ఎదురే వెళ్ళి ఆదరముతో ఆహ్వానించి,
ఉచితాసనమున కూర్చోబెట్టి కళ్యాణ వార్తను తెలిపెనుగా.
నారదమునియే ముందుకు వచ్చి సమస్యనంతను తెలిపెనుగా.
అందరూ కలిసి ఆలోచించి తగు నిర్ణయమే చేసెనుగా.
గణపతి అయినా కుబేరుని వద్ద అప్పుగా ధనమును అడిగెనుగా.
ధనమును ఇచ్చిన ఫలితము నిమ్మని గణపతి స్వామిని అడిగెనుగా.
కలియుగమంతా ఉన్న వరకు వడ్డీ నీకే కట్టెదను.
వడ్డీ కాకుల వాడు అంటూ భక్తులు నన్నే పిలిచెదరు.
ఆనందముతో కుబేరుడప్పుడు ధనరాశులనే ఇచ్చెనుగా.
ముట్టినదంటూ పత్రము రాసి శ్రీనివాసుడే ఇచ్చెనుగా.
దేవతలందరూ సాక్షిగా ఉండి చేవ్రాలునే చేసెనుగా.
నా జన్మమెనడు ధన్యము అంటూ కుబేరుడంతట వెడలెనుగా.
వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగుగదా.
ఏడు కొండలు ఎక్కినంతనే మనకే పరవశముండు కదా.